C C W C member Vamshichand Reddy గారికి మొన్న జరిగినటువంటి గౌడకుల సంఘానికి సంబంధించినటువంటి సమావేశంలో టీఆర్ఎస్ పార్టీ గురించి, మా అన్న మంత్రి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి గురించి అవాక్కులు చవాక్కులు పేలడం జరిగింది. మేము వారికి సూచించడం ఏమనగా, ఆయన ఏమన్నాడంటే దాదాపు ఏడు వందల ఇరవై ఎకరాల భూమిని కబ్జా చేసిండు శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి చెప్పిండు. ఆ భూమి ఎక్కడ ఉందో కాంగ్రెస్ నాయకులు తెలియజేయాలని మేము ఈరోజు వారిని సూటిగా అడుగుతున్నాం. ఎందుకంటే mahabubnagar నియోజకవర్గంలో కబ్జా చేసినామా, లేకపోతే telangana లో కబ్జా చేసినామా, ఎక్కడ కబ్జా చేసినామో వారు డై డైరెక్ట్గా రావాలి, వచ్చి ఎక్కడెక్కడ కబ్జా చేసినామో ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే నోటికి ఏదొస్తే ఏదొస్తే అది మాట్లాడము, వారి పరిపాటు అయిపోయింది ఇలా కాంగ్రెస్ వాళ్ళకు. ఒక్క గజం భూమి కూడా కబ్జా చేసి నిరూపించినట్టయితే మేము రాజీనామా చేయడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నాం. మేము వంశీచంద్రెడ్డి గారికి వారు ఎంపీ క్యాండిడేట్గా డిక్లేర్ అయినట్టున్నారు. వారు ఆగమేఘాల మీద రేపు mahabubnagar ఎంపీ అయిపోవాలని చెప్పేసి కలలు కంటున్నారు. కానీ అది సాధ్యం కాదు. గతంలో వారు నిలబడ్డప్పుడు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండే, వారికి డిపాజిట్ కూడా రాలేదు. మేము ఈరోజు చెప్తున్నాం వంశీచంద్రెడ్డి గారికి, మీరు కబ్జా చేసిరని చెప్పి ఏదైతే అంటున్నారో మంత్రి గారిని, మీరు ఎక్కడ చేసిండ్రో మీరే రావాలి సూటిగా. మీరు ఆ రోజు డీకే అరుణ గారు ఏదైతే డబ్బులు డిమాండ్ చేసిండ్రో గాంధీ భవన్లో డబ్బులు డిమాండ్ చేసిండ్రు, ఎంపీ డబ్బులు ఇస్తేనే నేను ఎంపీగా పోటీ చేస్తా అని చెప్పి వారు అక్కడ టీచర్స్ కాలనీలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గర ఛాలెంజ్ చేయడం జరిగింది. మేము ఇవాళ చాలా ఛాలెంజ్ చేస్తున్నాం వారికి. ఇదే గడియారం చౌరస్తా దగ్గర మా మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఎక్కడ కబ్జా చేసి నిరూపించాలని చెప్పేసి వారు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సర్వాయి పాపన్న గౌడ్ గారి గురించి మా మంత్రి ప్రభుత్వంతోన మాట్లాడి మూడు కోట్ల రూపాయలు ట్యాంకు బండ్ మీద ఏర్పాటు చేయడానికి కృషి చేయడం జరిగింది ఆ రోజు. అదేవిధంగా ఇక్కడ పద్మావతి కాలనీలో గ్రీన్ బెల్ట్లో సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి కులానికి సంబంధించినటువంటి విగ్రహ పెద్దలను, రాజకీయ నాయకులను, తర్వాత ముఖ్యమైనటువంటి దేశానికి సంబంధించిన నాయకుల ఫో విగ్రహాలంటే కూడా మన పద్మావతి గారి గ్రీన్ బెల్ట్లో ఏర్పాటు చేయడం జరిగింది. గ్రీన్ బెల్ట్లో ఆయన ప్రతి కులానికి సంబంధించినటువంటి ఆత్మగౌరవాలను మహబూబ్నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ని రకాలుగా డెవలప్ చేసినటువంటి నాయకుని పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము సహించము అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
Audio Jungle.